సో ఇప్పుడే మనకు బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. rahul gandhi కి ఆరోగ్య పరిస్థితి క్షీణించిందనమాట. ఇప్పుడే మనకి ఈ అప్డేట్ అయితే వచ్చింది.
మన రాష్ట్రానికి ఇంకా యాభై
rahul gandhi కి సంబంధించి హెల్త్ అయితే బాగాలేదని చెప్పేసి హెల్త్ బులెటిన్ అయితే విడుదల చేశారు. కాంగ్రెస్ అగ్రనేత rahul gandhi అస్వస్థకు గురయ్యారు.
ఆబ్జర్వర్స్
దీంతో జార్ఖండ్ రాష్ట్రం రాంచీలో ఇండియా కూటమి తలపెట్టిన మెగా ర్యాలీకి రావటం లేదని పార్టీ ముఖ్యనేత జైరాం రమేష్ అయితే వెల్లడించారు.
ప్లస్
ఇండియా కూటమి సతనా రాంచీలో నిర్వహించనున్న ఎన్నికల ప్రచారంలో rahul gandhi పాల్గొనేందుకైతే సిద్ధమయ్యారు.
యాభై మంది జనరల్ అబ్జర్వర్స్ టెక్నికల్ అబ్జర్వర్స్
కానీ అకస్మాత్తుగా అస్వస్థకు గురయ్యారన్నమాట.
అంటే ప్రతి కాన్స్టిట్యున్సీ ఒక సెక్యూరిటీ అబ్జర్వర్ రెండు కాన్స్టిట్యున్సీ అక్కడ
దీంతో ఢిల్లీని వదిలి బయటికి వెళ్లే పరిస్థితి లేదని ఎక్స్ వేదికగా ట్విట్టర్ అయితే చేశారు. రాంచీ సభకు కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే హాజరు కానున్నట్లు కూడా ఇక్కడ తెలుస్తుందన్నమాట.
అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ
ఇండియా కూటమి ఉమ్మడిగా రెండోసారి ప్రభాత్ తారా మైదానంలో ఉల్గులన్ ఉల్గులన్ న్యాయ్ పేరిట ర్యాలీ అయితే నిర్వహిస్తుంది.
బట్
మద్యం సీసాల్లో అంటే పాలసీలో ఢిల్లీ సీఎం అరవింద్ కేజ్రీవాల్ అరెస్ట్ అయిన పది రోజుల తర్వాత ఢిల్లీ రామ్లీలా మైదానంలో ఇండియా కూటమి ఉమ్మడిగా తొలి సభ నిర్వహించింది. తాజాగా రాంచీలో అయితే నిర్వహిస్తున్నారన్నమాట. సో ఏది ఏమైనా ఈయన ఆరోగ్య పరిస్థితి అయితే క్షీణించిందనమాట. సో ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.